వాళ్ళక ఈడు 500కి కుప్పెత్తున్నాను, వీడు 5 వారాల తిప్పి తిప్పి చంపుతున్నాడు. ఏదో మనోడు అని చెప్పిస్తే ఇది ఏం నకరాలు చేస్తారో వీడు, ఉన్నాడో లేదు చూడండి.
ఏందబ్బా ఈ గొడ్ల రాయుడు గాడు ఇట్లా వస్తున్నాడు? 5 వారాల కింద వీడు ఎత్తిన మటన్ డబ్బులు ఇలే. వీడు కుంటుకుంటూ కుంటుకుంటా కానీ వస్తాడు కానీ అవునులే అనేది లేదు నా కొడుకు. ఇంట్లో ఉంటే చెక్ చేస్తాను, నేను బచ్చల్లో దాపెట్టుకుంటా.
ఏమయ్యరా ఇది యాడి పోతాడు? ఎప్పుడు చూసినా వాగులేసింటాడు వీడు. వాగులేస్తాడు, గేరని చూసి గేర యాడ కనపడ్డు. నాకు డౌట్ వస్తుంది, యాడ లోపల ఉంటున్నాడు.
వీడు వీడు ఓలు బతిగాడు, ఆ పరిచయం పట్టేట్టు పడుతున్నాడు నన్ను. బచ్చల్లో దూరుకున్నా వదిలేదట్లేడు. ఉండలే, నేను ఈడే కూర్చుంటా, బయటికే రాను.
ఎక్కడ పోయట్లు ఈడు? లెక్క గేర్లో చూసి వాగులేసింటాడు కానీ గేర్లో యాడ కనపడు, ఆడు ఓటుగా కనపడు, యాడ కనపడు వాళ్ళకి యాడ లోపల ఉంటున్నాడు. ఇరా నాయనా, ఇరనా ఇరా, యాడి పంతులో లేడు, పైలో లేడు ఈడు. ఈ వాకిలి కింద ఉన్నాడా? ఈడ లేడు వాడు. మొత్తం యాడ లేడంటే నాకు డౌట్ వస్తుంది. ఉంటే ఇది ఉండాలి రావడు, బస్సులో ఉంటే ఉండాలి వాడు, నాకు తెలుసు. లే హాయ్, ఒరే, ఏయ్, నీ దొంగ.
ఏ మామా,
లే, నీ మామ కానీ కానీ నువ్వెక్కడ వెళ్ళే, నువ్వు ఆడంగులో దాడు కట్లా.
ఏ
5 ఊర్లు ఇచ్చేకి ఏమి రోపిస్తున్నావురా? మంచి కురాకెత్తేసి నీకు.
అది కాదు మామా, నేను ఈడ ఎందుకు కూర్చున్నా నీకు తెలుసా?
ఏం కూర్చున్నావు?
ఏంలా అది నా పెళ్ళాం వస్తేనే పనికి పోయించిన డబ్బులు యాదో డబ్బాలో దాపెడుతుంది అదే. అందుకే బచ్చల్లో ఉండి దాన్ని పట్టుకుందాము డబ్బులు దాపెట్టేదని నేను ఈడ కూర్చున్నా.
అమ్మా ఓరే ఓరే, ఎట్లా ప్లాన్ చేసావురా నువ్వు?
అమ్మదే ఏంది మామ నువ్వు?
నేనేదో అపార్థం చేసుకుని నిన్నే అంటే కొట్టేసావా ఎప్పుడు?
మరి అది పని చేయొచ్చిన డబ్బులు మొగుడికి ఇంత తాగేయకుండా ఏడంటే ఆడ దాపెట్టుకుంటా అంటే ఎందుకాబా? అందుకే అది ఆడ దాపెడుతుందో ఉన్న గబక్కని పిల్లిలాగా పట్టుకుందాం ఎలకనని నేను ఇట్లా దాపెట్టుకున్నాను. ఏవో దానికే బాబా అట్లా మాట్లాడతావు ఆడంగిలోడు అది ఇదని.
అదే కరెక్ట్ నువ్వు చెప్పారు నువ్వు కూడా లే మెత్తుకోట్లేదు.
మరి
ఎప్పుడు తాగలిగితేనా లేవు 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 అంటే అది అదేదా డబ్బాల్లోనా బ్యాల్లోనా అది పెట్టుంటుందా?
అవునవును అవును.
తీసుకొస్తే పోతుంది నేను కూడా. కరెక్ట్ నువ్వు కూడా బాగా కనుక్కున్నావు నువ్వు.
సర్లే మామ, ఏమి ఇట్లా వచ్చినావు?
ఏం లేరా మళ్ళా ఇట్లా వచ్చానంట రా. ఎన్నోసార్లు తిరగరా నేను, తిరిగితే ఖాళీ వస్తుందా?
చెప్పు, వచ్చిన పని చెప్పే. అది ఇంకా అది మన పిల్ల వచ్చే టైం అయింది.
వచ్చిన పని ఏం చెప్పేది లేక డబ్బులు ఇవ్వాలి కదా నువ్వు.
యావే
కురాకెత్తిన వాళ్ళకి 50 50 అంటే నేను చెప్పేది నీకు.
5 నెలలు 5 వారాలు పొద్దు అవుతుంది, నువ్వు మళ్ళీ వచ్చినావు. అప్పుడే గిన్నె అడిగితే ఇచ్చేవాడిని కాదా? ఇంతవరకు ఉండేవాడిని నీకు.
అంటే 5 నెలలే నేను నీకు అంత ఉల్కా అనుకుంటా. 5 నెలలు అంటే 5 వారాలంటే ఓరి నీ ఎంత రొటీన్ చేసుకుంటారా నీ మళ్ళీ ఆట పట్టుకొచ్చుకోలేనా?
ఆ, ఆ.
యా కుంటుతో పట్టదు.
లేదు లేదు మామ, ఆ రోజు మటన్ నేను తినేకేం తింటే అది ఏమో మామ నీకు ఇంకొంచెమో అది మటన్ ఏమి అది సరిగ్గా లేదే.
ఏ సరిగ్గా లేదా తండ్రి ఏమో దుమ్ము దుమ్ము ఉందా ఏముందా మంచి కురాకెత్తున్నాను
నీ అది కలుపుతా అంటే చేతులంతా తెల్లగా జిడ్డు జిడ్డుకు నూనె నూనె కారుతుంది మటన్.
అంటే కొవ్వు కొవ్వు పట్టిన పుట్లది.
లే సతువు ఉంది, అందుకు టేస్ట్ రాలే అసలు అది.
అరే
దాంట్లోకి ఏంది ధనియాల మసాలా అది నా పిల్లంతో గుండుకు రుబ్బిస్తే మరీ రుబ్బిచ్చి మరీ రెండోసారి ఉడిపెట్టిన టేస్ట్ రాలే, మటన్ వేస్ట్ అది.
మరి కాదా ఇంత బాగా చెప్తున్నావే, లేకపోతే ఫోన్లో మామ యాండ మామ నీ కురాకే కురాక మామ భలే ఉంది మామ అంటే లేకపోతే ఎట్లా నచ్చింది, లేకపోతే నచ్చలేదు నీకు.
ఆ. అంటే అసలు పొగినట్టు తెలిసిందే.
మరి ఎంత సంతోషపడకండి మామ ఎట్లా కురాక మామ భలే ఎత్తురా మామ అంటే.
ఆ, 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 అంటే అంటే అది సతువు కలుపుతా అంటే చేతులకే ఖర్చుకొని వస్తుందా?
అరే నీ అవి విన్న పని అయినా తిన్నావు బాగుంది అది అన్నావు, అదే ఆటో సౌండ్ వచ్చేట్లే నీ పెళ్ళానికి వస్తుంది.
శుద్ధి వదిలే కానీ.
అబ్బా నాకు అవన్నీ చెప్పొద్దురా ఇంక నువ్వు తిని ఇట్లా గుర్తుమలేదు కూర్చుని కాదు, పైన నా డబ్బులు కట్టేయప్ప నువ్వు.
ఆ, ఆ.
ఈ సోది నాకు ఏడ ఊదిరా తలకాయ నాకు ఇది అవుతానా
సరే ఏమంత కట్టిట మాట్లాడుతున్నావు నువ్వు?
కట్టిది కాదు ఇంక యాటికని కట్టింది
ఏమి కట్టిట మీద నువ్వు గుర్తు మళ్ళించుకొని కూర్చున్నావు, అది మళ్ళించుకొని కూర్చున్నావు, తిన్నావు, ఏం కూతలు ఇవి?
లే. అవి ఇన్ని పెట్టావా మొన్న రెండో వారం వస్తే ఏమంటివి?
ఆ,
లేదు మామ ఇస్తలే మామ, నీకు నీకు ఇస్తాడు మామ, యాడ బొర్రలు లేదు డబ్బులు రాలేదు అంటే.
ఇస్తామా కాదు తిన్నాము, ఈ దానికి ఏం గేర్లు ఊర్లు చూసేంత మాట్లాడతావా నువ్వు?
మూడో వారం ఏమంటులే
హే, నీ మూడో వారం గిడో వారం విడిచిపెట్ట, ఆ కురాకు సరిగా లేదు భయ్యా. తెలుసా అసలు నీకేం జరిగింది తెలుసా? ఆ అది మటన్ తిన్నప్పటి నుంచి రోజు నైట్కి కుక్క మూలినట్టు అని మూలకం అనుకుంటాం నేను నా వెళ్ళమ్మా.
మరి ఇప్పుడు బాగా మాట్లాడుతున్నావు ఇప్పుడు.
ఇప్పుడు మాట్లాడుతున్నామయ్యా, సాయంత్రం పోతే తొలికి అని ముందు మరి నువ్వు ఏ మటన్ తినావు?
యా మాట అంటే నా పొట్లు రాదు ఇంట్లో సాకిన పొట్లు అది
మరి నువ్వు పొట్లు ఎత్తితే తిన్నప్పటి నుంచి మేము ఎందుకు అని మూలుగుతున్నావు?
అది ఏదో దారదవే అడుక్కో నన్ను అడిగితే
దాడితో కాదబ్బా, నువ్వు 500కి అల్లు కురాకు అగ్గు ఉంది తీసుకోమన్నప్పుడే నాకు యాడో ఏందో కొట్టే అప్పుడే తలకాయలో ఇంత చిన్న మెదడు అప్పుడే చెప్తా. ఆ ఏదో మా మామని తెలుసా నువ్వు మటన్లో కుక్క మాంసం కలుపుతావా?
ఈడోడు యాలక కాదులే ఇంత బాగా మాట్లాడతావే.
ఆ,
నేను నా పిల్ల కుక్కల కలర్సు నక్కల కలర్సు అంటే నిన్ను కుక్కల నక్కలు కోసేవాడు అని ఏమన్నా
మరి సరే నువ్వు 500కి ఎట్లా ఇస్తావు? నువ్వు కుక్క ఎట్లా ఇస్తావు చెప్పాబా?
లే
ఊరంతా ఎత్తన్నా నీకు ఒక్కనికి ఎట్లా వచ్చా?
లేరని దొడ్డు పోతుంటే నాకు పొట్టు ఏంటి వచ్చిందా?
ఆ, ఆ.
లారీ గుద్దింటే ఇది గాయమైంది బతుకు అయిపోయి కోసారా?
లారీ గుద్దిందే కాదాబా, మన గేర్లో కుక్క ఒకటి ఉందా, అది ఈ మధ్య దరిదాపులు కూడా కనిపిలే. నువ్వు మటన్ ఎత్తిన రోజు అది కనిపిలే, అదే నాకు డౌట్ వస్తుంది, నువ్వు ఏదో కుక్కది కలిపినావు.
లే కుక్కలు పిచ్చి పట్టి ఆడైపోయి చచ్చిపోతే ఆ కుక్కని కోసట్లా.
చూడు మామ, మేము హాస్పిటల్కి దానికి దీనికి తిరిగినా కూడా ఊరినే ఉన్నాం. నువ్వు ఇంకా రేపు మొన్న అడిగినా నీకు కేసు పెట్టమంటావా ఏమో చూసుకో మరి నువ్వు.
ఓరే అట్లా పని చేస్తారా నీకు మొక్కే మొక్కేను.
ఆ, ఆ,
లే పోతే పోలేరా, ఓ కుప్ప యాడనా నేను ఉంది దానికి దాని వేసాను అనుకుంటాను.
ఆ, ఆ. ఇదే కూతులో వద్దరు
మళ్ళీ లేకపోతే నువ్వు ఏమో కేసు పెడతాను, అది పెడతాను కేసు
మరి పెడతాం మేము, రేపన్నాడు పెడతాం మేము. మా కుక్క అనిపించలేదు, మేము మటన్ తిన్నప్పటి నుంచి కుక్క అంటున్నామని.
కాదులే. ఎట్లా అని బుద్ధారా కేసు పెడతాను, ఆరు కేసు పెడతాను, ఈడు కేసు పెడతానని
మరి పెడతాను నేను, చూసుకో.
నువ్వు ఇట్లా పని చేస్తాను నాయనా.
ఆ, ఆ,
దా యాడ పోతే పోలేరా, దా ఏడ లక్షణంగా అంటే మరస పెళ్ళ మోరు మీరు.
పో మరి, పో, నా పిల్ల వచ్చే టైం అయింది పో.
ఓరే ఈడ కేసు పెడతాను అది పెడతాను అమ్మమ్మ. ఇంకోసారి ఆడి గుర్తు పోయించారు పోయకు చాలా వారాయుడు ఏం చూడండి.
యాములో ఏడ ఇంత నక్కతోక కుక్కతోక దొక్కి అదృష్టం చేసినా మా అత్త ఇంత ముద్దు కూడేస్తుంది. నాకు నా పిల్లం కూడేక నాది నాకు అయిందలే. ఎప్పుడు వచ్చిన మటన్కి వచ్చినాడు ఈ అప్ప. ఇప్పుడు వచ్చి నువ్వు ఎందుకు తిన్నావు లే, ఇంకోసారి నా దరిదాపులకు రావురా నువ్వు, మంచి పని ఇది ఓలుపతిగా. ఇది నా పిల్లం వచ్చే లోపల బచ్చలోనే దాపెట్టుకున్నా మంచిదప్ప. హాయ్ ఫ్రెండ్స్, ఒక చిన్న వీడియోస్ తీద్దామనేసి అయితే ఈరోజు నేను మామ దగ్గరికి అయితే వచ్చిన.
హాయ్ ఫ్రెండ్స్,
ఈరోజు మా సిద్ధుగాడు నేను తీద్దాం అనుకున్నాము, కాకపోతే ఎవరు దొరకపోవడం వల్ల ఖాళీగా ఉన్నాను, వాడు పనికి వెళ్ళిపోయినాడు. బట్ ఇప్పుడైతే ఇంకెవరు లేరని మన విజయ్ గారు కనిపించాడు. లే రామే తీద్దామంటే వచ్చేసిండు. తర్వాత మామతో ఇది ఎన్నో వీడియో మామ?
ఐదు
ఐదో వీడియో. ఇప్పటికి 5 వీడియోలు తీసేసినాము పొద్దున్న నుంచి. ఇంకొక 5-6, ఇంకొక 2-3 తీసేసి రెస్ట్ తీసుకున్నాం. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చడితే రెగ్యులర్గా చూడండి. ఫ్రెండ్స్, మన పాత ఛానల్ నుంచి ఇప్పటివరకు నవ్వించడానికే చాలా మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఎవరు వచ్చినా పోకపోయినా మనం ఉన్న వాళ్ళతో మనం అయితే చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అది మిమ్మల్ని నవ్వించడమే మా ఒక్క ఉద్దేశం. మా వీడియో మీకు నచ్చితే 10 మంది పంచుకోండి, షేర్ చేయండి, నవ్వండి, నవ్వించండి. మీ వీరా విత్ ఓల్పతి మామ కుప్ప మటన్. మా కుక్క అడిపోయింది, కుక్క లేపినా.
కుక్క గెజ్జి పడింది.